ఆహా అదృష్టం అంటే మేషరాశి వారిదే. ఈరోజు ఉగాది మొదలు 3 నెలల పాటు వీరికి అరుదైన అదృష్టం పట్టబోతూ ఉంది. వీరి జీవితంలో ఊహించని మార్పులు కూడా చోటు చేసుకోబోతూ ఉన్నాయి. అసలు ఉగాది నుండి మొదలు 3 నెలల పాటుగా మేషరాశి వారి జీవితంలో వచ్చే శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో వచ్చే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి అనే విషయాలు అన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మేషరాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరంలో వీరి యొక్క ఆదాయం 8, వ్యయం 14, రాజయోగం 4, అవమానం 3. అశ్విని నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు మరియు కృత్తిక 1వ పాదంలో జన్మించినటువంటి వారు మేషరాశికి చెందుతారు. గురువు మే 1 వరకు కూడా మేషం జన్మంలో, తదుపరి వృషభం ద్వితీయంలో సంచరిస్తారు. శని కుంభం లాభంలోను, రాహు మీనం వ్యయంలోను, కేతువు షష్టంలోనూ సంచరిస్తారు. రోజువారీ కార్యక్రమాల్లో చాలా సమయపాలన పాటించి మంచి ఫలితాలను వీరు అందుకుంటారు. అందరికీ కూడా సహకరిస్తారు. అందరూ మీకు సహకరిస్తారు. భోజనం, మంచి వస్త్రధారణ వంటి విషయాల్లో మీ కోరికలు కూడా తీరుతాయి. అలంకరణ వస్తువులు కొనుగోలు చేస్తారు. స్వేచ్ఛగా కావలసిన రీతిలో హాయిగా జీవనాన్ని సాగిస్తారు. కొన్నిసార్లు కార్య విఘ్నమునకు అవకాశం ఉన్నా పెద్దగా ఇబ్బందికరం ఉండదు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ధర్మ కార్యాచరణ చేసి సంఘంలో గౌరవాన్ని పొందుతారు. ఉద్యోగం విషయాలు పరిశీలిస్తే శని సంచారం అనుకూలత దృష్ట్యా మంచి ఫలితాలే అందుతాయి. గురుబలం క్రమేణా పెరుగుతున్న కారణంగా ద్వితీయార్థంలో సత్ఫలితాలు అధికంగా ఉంటాయి. రాహు ప్రభావంగా మధ్య మధ్య చికాకులు ఉంటూనే ఉంటాయి. మీకు అభివృద్ధి సాగుతుంది. ప్రమోషన్ ప్రయత్నాలు చేసుకోవాలి తప్పదు. అదే రీతిగా ట్రాన్స్ఫర్ కావాల్సిన వారు జాగ్రత్తగా ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. అధికారులు కూడా బాగా సహకరిస్తారు. కుటుంబ విషయాలు చూస్తే భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుంది. బంధువులతో గత సమస్యలకు పరిష్కారం దొరికి కలహాలు కూడా తీరుతాయి. కుటుంబంలో పెద్దల యొక్క ఆరోగ్య విషయంగా అనుకూల వార్తలు కూడా మీరు వింటారు. పిల్లల అభివృద్ధి విషయంలో కూడా మంచి ప్రయత్నాలు జరుగుతాయి. శుభకార్య పుణ్యకార్య నిమిత్తంగా ప్రయాణాలు చేయడం, పూజలు, గురువులు, బంధువులను కలుసుకుంటారు. ఆర్థిక విషయాలు పరిశీలిస్తే సమయానికి అవసరానికి తగిన ఆదాయం బాగా అందుతుంది. గతంలో ఉన్న రుణ సమస్యలు తీరడానికి ఈ సంవత్సరం అంతా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అవసరానికి కావలసిన కొత్త రుణాలు కూడా బాగా అందుతాయి. ప్రతి వ్యవహారములను కూడా ఆర్థిక లోటు అనేది లేకుండా సాగుతుంది. నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలలో కూడా చాలా మంచి పరిణామాలు ఉంటాయి. ఆరోగ్యం విషయంగా అనవసర అనుమానాలు కూడా వస్తూ ఉంటాయి. మీకు ఈ సంవత్సర గ్రహచారం ఆధారంగా ఎక్కువ ఇబ్బందులైతే కలగవు. పాత సమస్యలకు కూడా మంచి వైద్యం లభిస్తుంది. కళ్ళు, నరాల సమస్యలు ఉన్నటువంటి వారికి కొత్త ఇబ్బంది కూడా ఉంటుంది. ఈ రాశి చెందినటువంటి స్త్రీలకు కాలం బాగా యోగంగా ఉన్నది. వృత్తిరీత్యా అభివృద్ధి ఉంటుంది. కుటుంబ విషయంగా కూడా గొప్పగా కాలక్షేపాన్ని చేయగలుగుతారు. ప్రతి విషయం కూడా లాభదాయకమే అవుతుంది. గర్భిణీ స్త్రీల యొక్క విషయమై సుఖ ప్రసవానికి అవకాశాలు బాగా కలవు. అయితే రాహువు కారణంగా మధ్య మధ్య చికాకులు తప్పవు. షేర్ వ్యాపారులకు దూకుడుతనం పనికిరాదు. జాగ్రత్తగా వ్యవహరించినటువంటి వారికి అంతా కూడా శ్రేయోదాయకమైనటువంటి ఫలితాలు ఉంటాయి. విదేశీ నివాస ప్రయాణ ప్రయత్నాలలో ఉన్నటువంటి వారికి ధన వ్యయం అధికమయ్యే అవకాశాలు ఉన్నాయి. అయినా సరే పని విజయవంతం అవుతుంది. కోర్టు వ్యవహారాలలో ఉన్నవారు ఇతరుల సలహాలు తీసుకోవద్దని సూచన. ముఖ్యమైనటువంటి వారిని మాత్రమే అనుసరించండి. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలలో ఉన్న వారికి ప్రయత్నాలు వేగవంతం అవుతాయి. ప్రణాళికలు రూపుదాల్చుకుంటాయి. విద్యార్థులకు గురుబలం దృష్ట్యా మే నుండి చాలా విశేష ఫలితాలు ఉంటాయి. మే వరకు సాధారణం. రైతుల విషయాలలో అనుకూల వాతావరణం ఉంటుంది. శ్రమకు తగిన ఫలితాలు అందుతాయి. అశ్విని నక్షత్రం వారికి ఈ సంవత్సరం ఆర్థిక వెసులుబాటు బాగున్నా మానసిక ఒత్తిడి ఎక్కువ. ఉద్యోగులకు శ్రమతో కూడిన లాభాలు. భరణి నక్షత్రం వారికి రాహు ప్రభావం ఎక్కువ. కుజుడు కూడా అధిక ప్రభావం చూపే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆరోగ్య శ్రద్ధ తీసుకోవాలి. మీ యొక్క ప్రవర్తన ఇతరులకు ప్రవర్తన మీకు నచ్చక చికాకులు పొందే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కృతిక నక్షత్రం వారు ఒకటో పాదం వారికి అద్భుతమైనటువంటి కాలం. ఊహకు అందని అవకాశాలు వస్తూ ఉంటాయి. శుభ పుణ్యకార్యాల నిమిత్తం ప్రయాణాలు, ధన వ్యయం కూడా అధికంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. రాహు సంచారం అనుకూలంగా లేని కారణంగా దుర్గా సప్తశ్లోకి పారాయణం చేస్తే మీకు మంచిది. శ్రీ మాత్రే నమః అని చెబుతూ శివాలయంలో ప్రదక్షిణలు చేయండి. రాహు శాంతికి జపదానాలు చేయించడం శ్రేయస్కరం. ఈ రాశి వారికి ఏప్రిల్ నెలలో మానసిక శారీరక శ్రమ కారణంగా అశాంతి, ధైర్యంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. పుణ్యకార్యాల కోసం ఖర్చులు పెట్టగలుగుతారు. అనవసర ప్రయాణాల వలన చికాకులు, ఆరోగ్యం గురించి ముందు జాగ్రత్తలు చాలా అవసరం. మే నెల ఆర్థిక లాభాలు ఉంటాయి. అహంభావం కారణంగా ఇబ్బందులు, ఆరోగ్యం మధ్యస్థంగా కనిపిస్తుంది. ఉద్యోగంలో విభేదాలు ఉన్నా మాట నియంత్రణతో పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. జూన్ నెల ఉద్యోగ వ్యాపారాలలో విశేష రాణింపు, ఆర్థిక వస్తు వాహన లాభాలు ఉంటాయి. స్థానచలనం అనుకూలత ఉన్నది.
జూలై నెల మొదటి 2 వారాల్లో మిశ్రమ ఫలితాలు, 3, 4 వారాలలో రవి కుజుల ప్రభావంతో కుటుంబంలో చికాకులు కలిగే అవకాశాలు ఉన్నాయి. శుభకార్య ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలిస్తాయి. ఆగస్టు నెల కుజ బుధ శుక్ర అనుకూలత వలన పనులన్నీ నిర్విఘ్నంగా పూర్తి చేస్తారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆర్థిక లాభం, ఉద్యోగ వ్యాపారాలలో ఎదుగుదల, భూలాభం కూడా కనిపిస్తుంది. సెప్టెంబరు నెల ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలు ఫలిస్తాయి. ధన వస్తు వాహన గృహ లాభ సూచనలు ఉన్నాయి. శత్రు రుణ బాధల నుండి విముక్తి కలుగుతుంది. స్త్రీలతో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. అక్టోబరు నెల ఈ నెల ప్రతికూలత అధికంగా ఉంటుంది. విమర్శలు ఎదురవుతాయి. పనులు నత్తనడకన సాగుతాయి. వచ్చే 6 నెలలు కుజ సంచారం ప్రతికూలం. ఆరోగ్యం పైన ప్రభావం కనిపిస్తుంది. ప్రయాణాలలో అప్రమత్తంగా ఉండాలి. నవంబర్ నెల చతుర్థ అష్టమాలలో కుజరాహుల సంచారంతో అధిక శ్రమ, తక్కువ ప్రతిఫలం, పెద్దలతో జాగ్రత్తగా వ్యవహరించాలి. డిసెంబర్ నెల అనవసర విషయాల్లో జోక్యం కారణంగా ఇబ్బందులు, ప్రయాణాల వలన ఖర్చులు కూడా పెరుగుతాయి. స్థిరాస్తి పనులలో ఆలస్యం, రవి కుజ శుక్రులకు శాంతి చేయాలి. జనవరి నెల పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు. అధికారుల నుండి గుర్తింపు, పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. ధనలాభం, గృహ వాహన వివాహాది శుభ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఫిబ్రవరి నెల పనులు వేగంగా పూర్తి అవుతాయి. ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇంట్లో శుభకార్యాలు కూడా జరుగుతాయి. రుణ రోగ శత్రు బాధల నుండి ఉపశమనం లభిస్తుంది. శుక్రలక్ష్మి ఆరాధన మీకు చాలా మంచిది. షేర్ వ్యాపారులకు దూకుడు కూడదు. ఆర్థిక లావాదేవీలు గోప్యంగా ఉంచండి. గురువులు శ్రేయోభిలాషుల సహకారం కూడా మీకు అందిస్తారు. మార్చి నెల శ్రమకు తగిన గుర్తింపు, స్థానచలనం కూడా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం పైన శ్రద్ధ చాలా అవసరం. దైవ దర్శనం, తీర్థ స్నానం, యథాశక్తి దాన ధర్మాలు చేయడం మీకు ఉత్తమ ఫలితాలను ఇస్తాయి. చూసారు కదండి ఈ మేషరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.